బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవశ్రీ కల్వకుంట్ల తారకరామారావు గారి పిలుపు మేరకు, గౌరవశ్రీ చల్లా ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పరకాల పట్టణంలోని స్థానిక బస్టాండ్ కూడలిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు.
మరి తెలంగాణ తల్లికి సెక్రటేరియట్కు ఏమాత్రం సంబంధం లేనటువంటి, ఏమాత్రం త్యాగం లేనటువంటి రాజీవ్ గాంధీని, మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటేరియట్ ముందర పెట్టడం అనేది మరి సిగ్గుచేటు. ఎందుకంటే మరి ఆ సెక్రటేరియట్ ఎన్నో విమర్శలు ఎదుర్కొని కట్టించింది కేసీఆర్. మరి దాని ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలనే డిమాండ్లు పక్కబెట్టి ఇవాళ కావలసుకొని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెచ్చిపెట్టడం అనేది హాస్యాస్పదంగా మారిందనే విషయాన్ని ఇక్కడ చెప్ప తప్పదు. మరి ఎందుకంటే అక్కడ మరి అంబేద్కర్ విగ్రహం ఒకవైపు ఉన్నది, మరి స్మృతి చిహ్నం ఒకవైపు ఉంది, ఒకవైపు బ్రహ్మాండంగా మరి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేటువంటి సచివాలయం మరొక వైపు ఉంది. మరి దాని ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని నిర్ణయం తీసుకోవడం ప్రభుత్వం చేసినటువంటి సిగ్గుచేటు పనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అందుకనే ఈరోజు మా రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. ప్రజలంతా కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ తల్లి ముద్దు ముద్దు, రాజీవ్ గాంధీ విగ్రహం వద్దు వద్దు అనే నినాదంతో మేము ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి కార్యకర్తలందరూ విచ్చేసినందుకు మీకు అందరికీ.